హలో అండి, ఇవాళ అయితే మెత్తల్ల ఇగురు పెట్టాను. మెత్తల్ల ఇగురు ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా ఉల్లిపాయ పేస్ట్ ఆడుకుని ఉంచుకోండి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుని మూత పెట్టేసుకోండి. తర్వాత ఫిషెస్ని బాగా ఉప్పేసి కడుక్కుంటే పులుసు అంతా వచ్చేస్తుంది. తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసిన తర్వాత కొద్దిగా అల్లం పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసుకుని దాన్ని మొత్తం కలిసేలాగా కలుపుకొని వన్ మినిట్ ఉంచండి. వన్ మినిట్ తర్వాత మీకు రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసుకుని దాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి అలా ఉంచండి. అలా రెండు నిమిషాల పాటు ఉంచిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న మెత్తల్లో వేసేసి దాన్ని కూడా పైనుంచి కిందకి కలుపుకోండి. ఎక్కువ కలిపితే మాత్రం స్మాష్ అయిపోతాయి. తర్వాత దాన్ని వన్ మినిట్ అలా ఉంచి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి, చేపలు ములిగేలాగా. ఫిష్ వేసు వాటర్ వేసుకున్న తర్వాత గరిటె అయితే పెట్టద్దు, హ్యాండ్స్తోనే అలా కలుపుకోండి. తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉంచుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి దాంట్లో ధనియాలు, జీలకర్ర, గసగసాలు పొడి వేసుకుని మొత్తం తిప్పుకోండి. తర్వాత ఒక పది నిమిషాలు ఆగి మళ్ళీ చూస్తే దగ్గరికి అయిపోతుంది. ఎంతో రుచికరమైన మెత్తలు రెడీ.